ఏరా రవి, బాగున్నావా?
ఏదో ఉన్నా ఏదో చెప్పినట్టు వచ్చారింది.
ఎలక్షన్లు వస్తున్నాయి కదరా, ఈసారి కూడా జగనన్నకి ఓటేయాలి.
ఎందుకు తప్పడానికి?
ఈసారి అంతా బాగుంటుంది.
ఏం బాగుంది ఇప్పుడు దాకా? పోయినసారి కూడా పెట్టే వచ్చారు, జగనన్నకి ఓటేయండి అన్నారు. ఏసా డిగ్రీ చదువుకున్న పాపానికి ఇదిగో నేను గడ్డెట్టి మేపుకుంటున్నా.
ఇదేముండదు లేరా, ఈసారి అంతా బాగానే ఉంటుంది.
ఏం బాగుందిరా అంతా? ఏరారే అసలు మన రాష్ట్ర రాజధాని ఏదో మీరు చెప్పండి రా. మీ ముఖాలు మీరు చూసుకోవటం కాదురా, ఫస్ట్ దానికి సమాధానం తెలుసుకొని రండి, ఆ తర్వాత ఓటు అడగండి రా. డిగ్రీలు చదువుకున్న ఉద్యోగాలు ఏంటంటే మటన్ దుకాణాల్లో, మద్యం దుకాణాలు, మీ పిండాకుడు దుకాణాలు ఏమంటారు, పనికి మాలిన దొల్లరు. నడవడి నుంచి ఇంకోసారి ఓటు చెప్పించి కొరతలేత ఐదుతో పడిపోతా సానట్టు.
ఏరా రవి, బాగున్నావా?
ఏదో ఉన్నా ఏదో చెప్పినట్టు వచ్చారింది.
ఎలక్షన్లు వస్తున్నాయి కదరా, ఈసారి కూడా జగనన్నకి ఓటేయాలి.
ఎందుకు తప్పడానికి?
ఈసారి అంతా బాగుంటుంది.
ఏం బాగుంది ఇప్పుడు దాకా? పోయినసారి కూడా పెట్టే వచ్చారు, జగనన్నకి ఓటేయండి అన్నారు. ఏసా డిగ్రీ చదువుకున్న పాపానికి ఇదిగో నేను గడ్డెట్టి మేపుకుంటున్నా.
ఇదేముండదు లేరా, ఈసారి అంతా బాగానే ఉంటుంది.
ఏం బాగుందిరా అంతా? ఏరారే అసలు మన రాష్ట్ర రాజధాని ఏదో మీరు చెప్పండి రా. మీ ముఖాలు మీరు చూసుకోవటం కాదురా, ఫస్ట్ దానికి సమాధానం తెలుసుకొని రండి, ఆ తర్వాత ఓటు అడగండి రా. డిగ్రీలు చదువుకున్న ఉద్యోగాలు ఏంటంటే మటన్ దుకాణాల్లో, మద్యం దుకాణాలు, మీ పిండాకుడు దుకాణాలు ఏమంటారు, పనికి మాలిన దొల్లరు. నడవడి నుంచి ఇంకోసారి ఓటు చెప్పించి కొరతలేత ఐదుతో పడిపోతా సానట్టు.